జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ని జనసేన పార్టీని విమర్శిస్తే ఊరుకునే ప్రసక్తి లేదని కృష్ణా పెన్నా మహిళా కోఆర్డినేటర్ మల్లెపు విజయలక్ష్మి పోతిన వెంకట మహేష్ ని హెచ్చరించారు. సోమవారం 34వ డివిజన్ కేదారేశ్వరరావుపేట జనసేన పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పోతిన వెంకట మహేష్ వైసీపీలో జాయిన్ అయిన తర్వాత తమ నాయకుడిపై పార్టీపై బురద జల్లడమే పనిగా పెట్టుకున్నారన్నారు. కార్యకర్తగా కూడా పనికిరాని మహేష్ ని 1, 2, 3 పదవులు ఇచ్చి నాయకుడిని చేశారన్నారు. మొన్న జరిగిన ఎన్నికల్లో సీటు ఇవ్వలేదని అక్కుసుతో జనసేన పార్టీపై ఆరోపణలు చేయడమే పనిగా పెట్టుకున్నారన్నారు. నిన్న ఊర్మిళ నగర్లో 42 ప్లాట్ల వద్ద జరిగిన ఘటన విషయంలో కూడా జనసేన పార్టీపై ఆరోపణలు చేయడం సిగ్గుచేటన్నారు. నివాసితుల సమస్య 1987 నుండి ఉందని, అది కోర్టులో ఉన్న నేపథ్యంలో కోర్టు ద్వారా పరిష్కారం వస్తుందన్నారు. ఈ విషయంలో కూడా జనసేన పార్టీపై బురద జల్లే ప్రయత్నం మహేష్ చేస్తున్నారన్నారు. జనసేన పార్టీ మీద కానీ తమ నాయకుడి మీద కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పరువు నష్టం దావా వేస్తామని, ఇంటిని ముట్టడించే కార్యక్రమం చేపడతామని ఈ సందర్భంగా ఆమె హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. నా పేరు మల్లెపు విజయలక్ష్మి. నేను జనసేన కృష్ణా పెన్నా రీజనల్ కోఆర్డినేటర్ని, విజయవాడ పశ్చిమ నియోజకవర్గం. ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, భవానీపురంలో ఊర్మిళా నగర్ నందు 42 ప్లాట్లు అని చెప్పి అది ఎప్పటి నుంచో కోర్టులో స్టే నడుస్తుంది, అదొక ఇష్యూ నడుస్తుంది. ఆ సమస్యని కొంతమంది జనసేన పార్టీ కార్యాలయం దగ్గర జనవాణి కార్యక్రమంలో ఆ రోజు ఆ సమస్యను తీసుకెళ్లడం జరిగింది. ఆ రోజు కూర్చున్నటువంటి పెద్దలు లీగల్ సెల్ వారికి ఆ సమస్య కోర్టులో ఉంది, ఆ పరిష్కారం ఏంటో అది మాట్లాడాలని చెప్పి తెలియజేశారు. కోర్టులో ఉన్న సమస్యని కోర్టు ద్వారాగానే పరిష్కరించుకోవాలి కాబట్టి అది అదే దిశగా లాయర్ల ద్వారాగా లీగల్ సెల్ వారి ద్వారా కొన్ని కొన్ని సూచనలు చేసి జనసేన పార్టీ పెద్దలు కొంతమంది వాళ్ళకి అండగా నిలబడడం జరిగింది. ఈ రోజు వాళ్ళ మీదకి కొంతమంది ఆ స్థలాన్ని కబ్జా చేసుకోవాలని చెప్పి సుమారు ఒక 100-200 మందిని ఆకతాయిలు రౌడీలు వేసుకొని వచ్చి వాళ్ళని ఖాళీ చేపిస్తుంటే మాకు సమాచారం వచ్చి మహిళల్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి మేము కూడా వెళ్ళి మద్దతు ఇవ్వడం జరిగింది. అయితే మేము ముఖ్యంగా ఈరోజు మాట్లాడాల్సిన విషయం ఏంటంటే, పశ్చిమ నియోజకవర్గంలో ఒకడుంటాడు, ఎవరంటే దాని ఒక అంటా ఉంటారు మామూలుగా మాటలు, ఆటలో అరటిపండు ఆటలో బుడంకాయని అలాంటి మాటలు వర్తించే వైఎస్ఆర్సీపీ నాయకుడు పోతిన మహేష్. నాయకుడని కూడా అనలేము ఆయన్ని. ఎందుకంటే మీరు చూడొచ్చు, గతంలో జనసేన పార్టీలో నేను రాష్ట్ర కార్యకర్తని అని చెప్పి బ్యానర్లో వేసుకొని పవన్ కళ్యాణ్ గారికి నేను పార్టీని అనునిత్యం ప్రజల్లోకి తీసుకెళ్ళగలను, పార్టీ కోసం నిరంతరం కృషి చేస్తానని చెప్పి ఆయన దగ్గర మన్ననలు పొంది, అలాగే పశ్చిమ నియోజకవర్గంలో అందరూ కూడా మేమందరమీ కూడా పవన్ కళ్యాణ్ గారి కోసం మేము పార్టీలోకి వచ్చి పవన్ కళ్యాణ్ గారు ఈయన ఒక నాయకుడు, మీరు ఈయన వెనక నడవండి అంటే మేమందరం నమ్మి ఆయన ఒక నాయకుడిలాగా మేమందరం కూడా తయారు చేశాము.
ఆయనకు ఒకటికి 3 పదవులు ఇచ్చి పార్టీలో అంచెలంచెలుగా పెంచడం జరిగింది. ఒక కార్యకర్తగా కూడా ఉన్న పనికిరానోడు నిజం చెప్పాలంటే అలాంటి వ్యక్తి రాష్ట్రం మొత్తం కూడా పోతిన మహేష్ అంటే జనసేన పార్టీ అని చెప్పి చూపించింది పవన్ కళ్యాణ్ గారు. నిన్ను నమ్మి నీకు నగరాధ్యక్షుడు అప్పగించి, పార్టీని అప్పగించి, పశ్చిమ నియోజకవర్గంలో నీకు సీట్ ఇచ్చి పోటీ చేపించి ఇంటి చేస్తే పవన్ కళ్యాణ్ గారిని నువ్వు మొన్న ఎన్నికల్లో నీకు సీట్ ఇవ్వలేదని చెప్పి ఇష్టానుసారం నోటికి అద్దు ఆపు ఉండదు నీకు, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతావు. కొంచెమైనా సిగ్గు సర ఉండాలి పోతిన మహేష్, నీకే కొంచెమైనా ఉండాలి. ఎందుకంటే చదువుకున్నావు దేనికి? చదువుకున్న జ్ఞానం లేదు నీకు, అజ్ఞాని నువ్వు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని రాష్ట్రంలో ఎక్కడేది జరిగినా కానీ జనసేన పార్టీకి ఆపోదించడం, పవన్ కళ్యాణ్ గారి గురించి తప్పుగా మాట్లాడడం, ఇదే నీకు పని అయిపోయింది, వేరే పని లేదు. నోరు తెరిస్తే ఎక్కడే జరిగినా పవన్ కళ్యాణ్ గారిని జనసేన పార్టీనే లాక్కొచ్చి మాట్లాడుతున్నావు. ఎంత దుర్మార్గుడు నువ్వు అనాలా అనిపిస్తుంది మాకు. ఇంత దుర్మార్గుడు అని నువ్వు తెలిసి ఉంటే నీకు అసలు జనసేన పార్టీలో అవకాశం ఇచ్చేవాళ్ళే కాదు పవన్ కళ్యాణ్ గారు. నీ మేకవన్న పులిలాగా నువ్వు దొంగ మాటలు చెప్పి పవన్ కళ్యాణ్ గారి దగ్గర కాళ్ళు మొక్కి 10 సార్లు నువ్వు అంత స్థాయికి ఎదిగి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి అనేది నువ్వెంత, నీ ఇదెంత? నువ్వు మాట్లాడుతున్నావు పదే పదే పవన్ కళ్యాణ్ గారిని. నీకు ఒకటే తెలియజేస్తున్నావు జనసేన పార్టీ నుంచి, నువ్వు పదే పదే పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే ఊరుకోము. అలాగే ఇంకొక విషయం, ఇవాళ మేము చూసాం, 5 సంవత్సరాలు వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని నోటికొచ్చినట్టు తిట్టాడు. అసలు మీకు తెలుసు, మీడియా వాళ్ళకి ప్రజలకి తెలుసు, నోరు తెరిస్తే పొద్దున్న లెగిస్తే ఫస్ట్ తిట్టే వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని. ఈ రోజు ఇద్దరు దోస్తు దోస్తుగా కలిసి సిగ్గుసారం లేకుండా పక్క పక్కన కూర్చొని వాళ్ళు ఏం సందేశం ఇస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. వెల్లంపల్లి శ్రీనివాస్ గారితో కూర్చోడానికి నీకు కొంచెమైనా అనిపించట్లేదా అని నేను అడుగుతున్నా. కండువా కప్పుకోవడానికి ఎంత ప్యాకేజ్ తీసుకుంటున్నావు నువ్వు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడానికి? నువ్వు చెప్పు మాకు సమాధానం. ప్యాకేజీలు తీసుకునేది నువ్వు, పార్టీలు మారేది నువ్వు, తిరిగి బురద చల్లేది మా మీద. జనసేన పార్టీ గురించి మాట్లాడే స్థాయి నీకుందా? 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డిని, అంబటి రాంబాబు గారిని పార్టీలో వైసీపీ నాయకులు తిట్టనోళ్ళు లేరు. నువ్వు ఇష్టం వచ్చినట్టు తిట్టావు, వాళ్ళని రోడ్డు మీదకి లాగావు. ఈ రోజు వాళ్ళతోనే అంటగాగుతున్నావు. నువ్వు మా గురించి, మా నాయకుల గురించి, మా అధ్యక్షుల గురించి, మా పార్టీ గురించి మాట్లాడుతావు. ఎందుకు సరిపోతావు నువ్వు మా అధ్యక్షుల ముందు? జనసేన పార్టీ అంటే రాష్ట్రం అంతా తెలుసు, దేశం అంతా తెలుసు. నీతి నిజాయితీ నిబద్ధత కలిగిన పార్టీ. నువ్వు 5 సంవత్సరాలు చప్పట్లు కొట్టి పార్టీని పవన్ కళ్యాణ్ గారు దేవుడు, పార్టీ అది ఇది అని పొగిడి అదే నోటితో ఈరోజు జనసేన పార్టీని విమర్శిస్తున్నావు. నీ నాలుక ఏమైపోవాలో నాకు అర్థం కావట్లా. నాలుక కోసేసినా తప్పులేదు అనిపిస్తుంది అంతంత మాటలు మాట్లాడుతుంటే నువ్వు లేనిపోని మాటలు.
మేము ఒకటే చెప్తున్నా నీకు, ఈ రోజు నువ్వు ఇంక నుంచి జనసేన పార్టీని కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ గురించి కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నీ మీద మేము పశ్చిమ నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు కలిసి పరువు నష్ట దావా వేస్తాం. అలాగే అందరం కలిసి నీ ఇల్లు ముట్టడించి నిన్ను ఇంట్లోంచి బయటికి లాక్కొస్తాం. ఎందుకంటే మేము కూడా భరించాం. మితి మీరిపోతున్నావు నువ్వు. నీ మితి మీరుతనాన్ని ఇంకా మేము భరించము. నీకు రోజులు దగ్గర పడి నీకు గట్టిగా బుద్ధి చెప్తాం. నీ నోరు మూసుకొని నువ్వు అదుపులో కానీ ఉండకపోతే గనక నీ పరిస్థితి ఏంటో నువ్వు చూసుకొని నిన్ను రోడ్డు మీదకి లాగడం గ్యారంటీ. అలాగే ఇక్కడ ఈ రోజు 42 ఫ్లాట్లకి జనసేన పార్టీకి సంబంధం లేదు. మేము జనసేన పార్టీ నుంచి మద్దతు తెలియజేసాం. అలాగే మా పెద్దలు కూడా వాళ్ళకి అండగా నిలబడమన్నారు, మేము నిలబడ్డాం. ఇక మీదట కూడా మేము వాళ్ళకి అండగా నిలబడతాం. ఏమైనా కష్టం వస్తే వాళ్ళే కాదు, ఎవరి కష్టం వచ్చినా జనసేన పార్టీ ఎప్పుడు కూడా అండగా ఉంటది. అసత్య ప్రచారాలు చేసి మా మీద లేనిపోని బురద జల్లి పోతిన మహేష్ నోటికి అద్దు ఆపలేకుండా మాట్లాడతాడు. ఇలాంటి పనికిమాల నోటికి పనికిమాల మాట్లాడడం తప్ప వేరే పని పాట లేదని నేను తెలియజేస్తున్నాను.
యాక్చువల్లీ పొద్దున జరిగిన సంఘటన ఏంటంటే, ఇది 1987 నుంచి కోర్టులో ఉంది. ఈ 42 ఫ్లాట్లకు సంబంధించింది. ఇవాళ ఏదో కొత్తగా వచ్చిందేం కాదు. ఇప్పుడు అది యాక్చువల్లీ కోర్టులో ఉన్నప్పుడు లీగల్ వాళ్ళు చూసుకుంటారు. మేమేంటంటే వాళ్ళకి మద్దతు ఇవ్వడానికి వెళ్ళాం మార్నింగ్ అనేది. సో దాన్ని రాజకీయంగా చేయడానికి ఇంతకుముందు రూల్స్ మాట్లాడే పోతిన మహేష్ గారు ఇవాళ పార్టీ మారేసరికి, ఈ కబ్జాల పార్టీలో చేరేసరికి ఆయనకి ఏంటంటే బురదల్లే పని బాగా కట్టుకున్నాడు. ఈ వైసీపీలోకి వెళ్ళిన దగ్గర నుంచి జనసేన మీద పడుతున్నాడు. అసలు మేము వెళ్ళింది ఏంటి, వాళ్ళకి న్యాయం చేయాలని, మద్దతు తెలపాలని మేము వెళ్ళాం. వెళ్తే ఇది జనసేన వాళ్ళు చేస్తున్నారు, ఇలాంటి రూమర్స్, ఇలాంటి పిచ్చి జనాలు ఎవరూ నమ్మే ఉద్దేశంలో లేరు. ఒకటి జనసేన పార్టీ నాయకులు మాకు క్లియర్గా చెప్పారు, ఇలాంటి వాటిల్లో మనం మద్దతు తెలపడం, వాళ్ళకి సరైన న్యాయం చేసేలా ప్రయత్నించడం వరకే మేము చూసుకుంటాం. మేము ఎవరిని కూడా దూషించి మాట్లాడేది కానీ, ఎవరిని కూడా ఊరికే మేము ఏలెత్తి చూపించడం కానీ ఇలాంటివి మేము చెయ్యం. అలాంటి చేస్తే మా పార్టీ మా మీద క్రమశిక్షణ చర్యలు తీసుకుంటుంది. సో మేము పవన్ కళ్యాణ్ గారిని అనుసరించి మేము జనసేన పార్టీలో చేరాము. కానీ ఈ వచ్చే నాయకులు వచ్చి వస్తూ ఉంటారు, పోతుంటారు, మేము వాళ్ళని అసలు మేము పట్టించుకోదలుచుకోలేదు. ఒకటి క్లియర్గా చెప్తున్నాము, మాట్లాడే ముందు ముందు వెనక ఆలోచించి మాట్లాడాలని కూడా మేము తెలియజేస్తున్నాం. ఇంకొకసారి పార్టీని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. రానున్న రోజుల్లో విజయవాడ వెస్ట్ నుంచి మీకు ఎలా బుద్ధి చెప్పాలో మేము అలా చెప్తాం. ఇది జనసేన పార్టీ నుంచి ఇది ఒక హెచ్చరిక, ఇది ఫస్ట్ వార్నింగ్. ఇంకా.
Like, subscribe and press the bell icon for new updates.